మిత్రులారా ఈరోజు మెదక్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజు నామినేషన్ ప్రక్రియ మెదక్ శాసనసభ్యుడు యువమిత్రుడు రోహిత్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ భారీ బహిరంగ సభలో ముఖ్య అతిథులుగా పెద్దలు మా అన్న దామోదర్ రాజ నరసింహ గారు మా సోదరిమణి కొండ సురేఖ గారు మా మిత్రుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీ అందరి అభిమాన నాయకుడు జగ్గారెడ్డి గారు మా మిత్రుడు నాకు అత్యంత సన్నిహితుడు మైనంపల్లి హనుమంతరావు గారు దుబ్బాక నుంచి చెరుకు శ్రీనివాసరెడ్డి గారు నర్సాపూర్ నుంచి ఆవుల రాజరెడ్డి మదన్ రెడ్డి గారు గజ్వెల్ నుంచి నర్సారెడ్డి గారు అదే విధంగా ఈ రోజు వివిధ శాసన అదేవిధంగా పటాణ చెరువు నుంచి టాటా శ్రీనివాస్ గౌడ్ గారు చాలా మంది జిల్లాలో ఉండే నాయకులు రాష్ట్ర స్థాయి నాయకులు జిల్లా పార్టీ నాయకులు మండల పార్టీ నాయకులు గ్రామ శాఖ అధ్యక్షులు ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ వేలాదిగా ముఖ్యంగా మా ఆడబిడ్డలు ఎర్ర టెండకు మండు టెండలో మాడ బగులుతున్న నీలం మధును ఆశీర్వాదాన్ని చేసిన మా ఆడబిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నా మిత్రులారా ఈ మెదక్ గడ్డ మీద ఈ ఛత్రపతి శివాజీ సాక్షిగా శాసనసభ ఎన్నికలలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు నేను మైనంపల్లి హనుమంతన్న ఇక్కడికి వచ్చి మా యువమిత్రుడు రోహిత్ నామినేషన్ ఎప్పుడైతే ఏపించినామో ఈ రోజు కూడా మళ్ళా ఇక్కడి నుంచే ఛత్రపతి శివాజీ సాక్షిగా మేమందరం వచ్చి నీళ్ళ మధు నామినేషన్ ఇక్కడ ఏపిస్తుంటే వేలాదిగా మీరు వచ్చి అండగా నిలబడి ఒక బలహీన వర్గాల బిడ్డను మెదకు గడ్డ మీద గెలిపించడానికి మీ ఉత్సాహం మీ ఊపు నాకెంతో సంతోషాన్ని నమ్మకాన్ని కలిగించిందని నేను తెలియజేస్తున్నా మిత్రులారా ఈ మెదగడ్డకు ఒక చరిత్ర ఉన్నది ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ గారికి పంతొమ్మిది వందల ఎనభైలో మీరు అండగా నిలబడి ఈ మెదకు గడ్డ మీద మూడు మూడు రంగుల జెండాను ఎగిరేసి ఇందిరమ్మను గెలిపిస్తే ఈ దేశానికి ఇందిరమ్మ ప్రధాన అయి ఈ మెదక్ ప్రాంతానికి బిహెచ్ఎల్ తీసుకొచ్చింది బీడీఎల్ తీసుకొచ్చింది ఐడిపిఎల్ తీసుకొచ్చింది ఇక్రిసాట్ లాంటి పరిశ్రమలు తీసుకొచ్చింది ఆ పరిశ్రమలు రాబట్టి ఈ మెదక్ ప్రాంతం ఆనాడు కరువు కాటకాలతో ఇక్కడి రైతులు అల్లాడుతుంటే లక్షలాది ఉద్యోగాలు ఈ ప్రాంతానికి వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగి ఈ ప్రాంతం దేశంలోనే అభివృద్ధి చెంది ఇవాళ ఈ మెదక్ ప్రాంతం దేశం నలుమూల నుంచి కార్మికులు ఇక్కడికి వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతున్నారు ఇవాళ దేశంలో ఏ రాష్ట్రం వాళ్ళైనా బెంగాల్ కావచ్చు బీహార్ కావచ్చు ఉత్తరప్రదేశ్ కావచ్చు రాజస్థాన్ కావచ్చు మధ్యప్రదేశ్ కావచ్చు ఛత్తీస్గఢ్ కావచ్చు జార్ఖండ్ కావచ్చు మహారాష్ట్ర కావచ్చు కర్ణాటక కావచ్చు తమిళనాడు కావచ్చు కేరళ కావచ్చు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన సోదరులు కావచ్చు ఇవాళ ఎవరైనా బ్రతకడానికి తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నారు అని అంటే ఆశ్రయం హక్కున చేర్చుకున్నది ఈ మెదకు ప్రజలు కడుపులో పెట్టి చూసుకొని కాపాడింది ఈ మెదకు ప్రజలు అని చెప్పి నేను గర్వంగా మాట్లాడుతున్న ఈ అట్లాంటి మెదక్ పార్లమెంటు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఇరవై ఐదు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ బిఆర్ఎస్ చేతుల్లోనే ఉంది వాళ్ళ నరేంద్ర నుంచి మొదలు కొత్త ప్రభాకర్ రెడ్డి వరకు పాతిక సంవత్సరాలు పార్లమెంట్లో బిఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉన్నారు నేను ఇవాళ ఈ జిల్లాలో ఉండే యువకులను రైతులను నిరుద్యోగ యువకులను నేను అడుగుతున్నా మిత్రులారా ఆనాడు ఇందిరమ్మ తెచ్చిన పరిశ్రమలు తప్ప బిహెచ్ఎల్ కావచ్చు బీడిఎల్ కావచ్చు డైనమిక్ ఫ్యాక్టరీ కావచ్చు ఈ కావచ్చు ఈ ప్రాంతంలో వచ్చిన వేలాది పరిశ్రమలు ఆనాడు ఇందిరమ్మ తెచ్చినవే కదా పదేళ్ళు ఈ ప్రాంతంలో ముఖ్యమంత్రిగా ఉన్న రావు ఆర్థిక మంత్రిగా ఆరోగ్య శాఖ మంత్రిగా వివిధ శాఖల మంత్రులుగా ఉన్న ఆయన అల్లుడు హరీష్ రావు గారి ఈ మెదక్ ప్రాంతానికే మనం తీసుకొచ్చిందాన్ని నేను అడుగుతున్నా నేను ఇవాళ అడుగుతున్నా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా మంత్రులుగా కొత్త ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్ సభ్యుడుగా ఈ ప్రాంతానికి ఏమైనా పరిశ్రమలు తెచ్చినరా ఈ మెదకు ప్రజలు ఏమన్నా బాగుపడ్డారా అని నేను అడుగుతున్నా మరి ఇవాళ మళ్ళీ సిగ్గు లేకుండా బీజేపీ వాళ్ళు బిఆర్ఎస్ వాళ్ళు వచ్చి మాకు ఓట్లు వేయండి మేము ఎలగ పెడతాం మీ ఆకిలు అలుకుతాం మీకు ముగ్గులేస్తాం మీ ఇల్లు చక్కదిద్దుతాం అని మాటలతో బయలుదేరింది నేను అడుగుతున్నా మెదక్ పార్లమెంట్ సభ్యుని మెదక్ బీజేపీ నుంచి నిలబడుతున్నా రఘునందన్ రావు నేను అడుగుతున్నా దుబ్బాకలో నువ్వు చెప్పినావు కదా ఎమ్మెల్యేగా గెలిపిస్తే నరేంద్ర మోడీతో కొట్లాడి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి దుబాకను అభివృద్ధి చేస్తాను కదా మేమందరం దుబ్బాకకు బస్సులు వేసుకొని వస్తాం నువ్వు తెచ్చిన నిధులేందో నరేంద్ర మోడీ ఇచ్చిన పరిశ్రమలేందో దుబ్బాకలో నాకు చూపించమని నేను అడుగుతున్నా ఎమ్మెల్యేగా దుప్పాకలో అక్కడి ప్రజల్ని అక్కడి రైతులను వంచిస్తే ఆ ప్రాంత ప్రజలు తిరస్కరించిన రఘునందన్ రావు మళ్ళీ అంగు మార్చి రంగు మార్చి మెదక్ పార్లమెంట్లో ఓట్లేమని అడుగుతున్నాడు నేను అడుగుతున్న రఘునందన్ రావుకు ఓటేసి ఒకవేళ ఎంపీ అయితే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకుండా చంద్రమండలానికి ఏమైనా రాజు అవుతాడా ఈ పదేళ్ళు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్నాడు కదా ఈ మెదక్ ప్రాంతానికి ఒక్క పరిశ్రమ అయినా ఇచ్చిండా అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా నేను సూటిగా సవాలు విసురుతున్నా బీజేపీ బిఆర్ఎస్ ఓలకు మా మిత్రుడు చెప్తున్నాడు పద్మశాలీల మీద జిఎస్టి తీసుకొచ్చి ఇవాళ చేనేత పరిశ్రమను కుప్పకూల్చిండు చిన్న పరిశ్రమలు అన్ని కూడా మూతబడ్డాయని చెప్పి ఇక్కడ ఒక నిరుద్యోగ యువకుడు చెప్తున్నాడు నేను అడుగుతున్నా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా పదేండ్లు ఉన్నాడు ఈ కల్వకుంట్ల రావు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదేండ్లు ఉన్నాడు ఈ తన్నీరు హరీష్ రావు పదేండ్లు రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు పదేండ్లు అధికారం ఎలుగబెట్టిన వీళ్ళు ఈ మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో తెచ్చిన పరిశ్రమలు ఎన్ని ఇచ్చిన ఉద్యోగాలు ఎన్నో లెక్క చెప్పిన తర్వాత మీరు ఓట్లు అడగాలని చెప్పి నేను సవాలు విసురుతున్నా అందుకే మిత్రులారా వారిని చూసిండు వీడిని చూసిండు జెండా మార్చినా ఎజెండాలు మార్చినా వీళ్ళిద్దరు తోడు దొంగలే గూడు పుటానే అయితే వాడు కాకపోతే వీడు ఈ మెదక్ను బట్టి పీడిస్తున్నారు తప్ప ఇందిరమ్మ కాలంలో తెచ్చిన పరిశ్రమలు ఇవాళ లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి తప్ప ఇవాళ వాళ్ళ వల్ల అయ్యిందేం లేదు నేను గుర్తు చేయదలుచుకున్న ఈ ప్రాంత ప్రజలకు ఆనాడు పంజాబ్ తీవ్రవాదుల చేతుల్లో తుపాకీ తూటాలకు బలే చివరి రక్త పట్టు వరకు దార పోసి నేల కొరిగిన ఇందురమ్మ నేల కొరిగినాడు ఈ మెదకు పార్లమెంటు సభ్యురాలుగానే చివరి శ్వాస వదిలినరు ఈ సంగతి మరవద్దు మెదకు బిడ్డలు ఆనాడు మీరు మీ రక్తాన్ని చెమటగా మార్చి ఈ మూడు రంగుల జెండాను మీ భుజాల మీద మోసి ఇందిరమ్మను పల్లకీలో పార్లమెంటుకు పంపించింది కాబట్టి ఇందిరమ్మ ఈ దేశానికి ప్రధానమంత్రి అయింది మెదకు జిల్లాకు వేలాది పరిశ్రమలు వచ్చినాయి లక్షలాది ఉద్యోగాలు వచ్చినాయి ఈ ప్రాంతం అభివృద్ధి పదం వైపు నడిచింది కానీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా కల్కుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా మనకు ఏకాన ఇచ్చింది లేదు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది లేదు అందుకే మిత్రులారా ఇవాళ చంద్రశేఖరరావు పని అయిపోయింది ఆయన నివ్వలేకుండా పడ్డాడు కార్యం కార్ఖానకు పోయింది ఇక తూకాణం బంద్ అయింది తుక్కు కింద దాన్ని తూకం పెట్టి అమ్మాల్సిందే ఇవాళ గజ్వేల్ ఫామ్ హౌస్ ముందే ఒక పిల్లగాడు తిరుగుతున్నాడు నేను చూసిన వాడు ఒకటే స్లోకన్ ఎత్తుకున్నాడు పాత సామాన్లు కొంటాం పాత సామాన్లు కొంటామని నేను ఎవరు అడిగిన ఏంద్రవాడ అన్నే తిరుగుతున్నా అంటే కారు సెడ్డుకు పోయింది కదా ఖరాబ్ అయింది కదా ఇక తూకం కింద పాత సామాన్ల కింద ఆ కారు కొనుక్కుంటే ఆ గిల్లల పయ్యలు పిల్లలు ఆడుకోనికే వణికొస్తాయని అంటున్నాడు అందుకే ఇవాళ కేసీఆర్ నౌకరి పోయి నడుమిరిగి పార్టీ ఓడి ఏం చెప్పాలో తెలియక పిట్టలతో ఇంట్లో కూర్చొని పిలిపించుకొని భజన సంఘం ముందల ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అంటుండు ఎట్లయిపోతుంది బిడ్డ అదేమన్నా ఫుల్ బాటిల్ ఆ పొయ్యంగానే పన్నెండు పెగ్గులు కాంగ్రెస్ ఖాళీ అవుతుంది ఇరవై మంది టచ్లు అంటున్నా ఎట్లయితుంది అదేమన్నా రెండు లీటర్ల ఫుల్ బాటిల్ అనుకుంటున్నా ఇరవై పెగ్గులు వేస్తే ఖాళీగానికి ఈడ కాపలా ఉన్నదే వాడు బిడ్డ ఎవడో తెలుసా ఈడ వస్తావా బిడ్డ టచ్ చూడు ఐటెన్షన్ టెన్షన్ దక్కిన కాకి తగ్గుతే ఎట్లయిత కాంగ్రెస్ మీద చెయ్యి పెడితే మాడి మసైపోతావు బిడ్డ నీ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి కాంగ్రెస్ టచ్ చేస్తే నువ్వు అనుకుంటున్నావేమో నేను జైపాల్ రెడ్డి జానారెడ్డిని కాదు బిడ్డ మర్యాద ఉండనికే బట్టలు ఇప్పది రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తా బిడ్డ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ప్రజా తీర్పించిన ప్రభుత్వం ప్రజల మన్నన పొందిన ప్రభుత్వం వంద రోజుల్లో ఆరు గ్యారంటీల ఐదు గ్యారంటీలు అమలు చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని పడగొడతారా నువ్వు మోడీ కలిసి నువ్వు మోడీ చీకట్లో మాట్లాడుకుంటే అయిపోయింది అనుకుంటున్నావా బిడ్డ రా మోడేస్తాడో మోడీ తాతను తెచ్చుకుంటావు నీ ఎంబడి ఎవడొస్తాడో రాంగి ఏసార్లు వేస్తున్నట్టు నువ్వు నువ్వు ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తే ఈ నూటి ఇరవై రోజుల్లో ముప్పై ఐదు కోట్ల మంది మా ఆడబిడ్డలు అమ్మగారింటికి పోయిను అత్తగారింటికి పోయి చుట్టపొల ఇంటికి పోయిను ఏడుపాయల జాతరకు కూడా మా ఆడబిడ్డలు పోయచ్చారు మేడారం సమ్మక్క సార్లమ్మ జాతరకు పోయినరు మా ఆడబిడ్డలు ఇలా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ఓర్వలేక కళ్ళల్లో జీడి పోసుకుంటుండే కేసీఆర్ ఈ ప్రభుత్వాన్ని వడగొడితే ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం రద్దవుతుందని మా ఆడబిడ్డలకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నాడు మా ఆడబిడ్డలు చూసుకుంటూ ఊరుకుంటారా నువ్వు చేసే పనులు అదే విధంగా దవఖాన కొద్ది బిల్లులు కట్టలేక ఆస్తులు అమ్మి ఆలు మీద ఉన్న తాళి కూడా తెగని పరిస్థితి ఉండి రాజీవ్ ఆరోగ్యశ్రీని దెబ్బతీస్తే ఇందిరమ్మ రాజ్యం వచ్చి ప్రజాపాలనలో పది లక్షల రూపాయలు పేదవాడి వైద్యానికి ఉచితంగా అందించి కాపాడుకొని అక్కున పెట్టి చూసుకుంటున్న ప్రజా పాలన ఇవాళ అంతం కావాలని కుట్ర చేస్తే ఈ పేదలకు వైద్యం అందించటోడివ్వడు పేదల ఆరోగ్యానికి పది లక్షల రూపాయలు ఇచ్చేటోడివ్వడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా మా పెద్దలు దామోదర రాజ ఈ ఈరోజు కోట్లాది మంది పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసి ఈ రోజు పేదలకు వైద్యాన్ని అందిస్తున్నాడు అదే విధంగా మిత్రులారా కట్టెల పొయ్యితోని కష్టాలు పడుతున్న మా ఆడబిడ్డలు ఊర్లలో మా కొత్తగా వచ్చిన కోడళ్లకు తెలియకపోవచ్చు కానీ వాళ్ళ అత్తల్ని అడగాలి వెనకటికి కట్టెల పొయ్యి ఎంత కష్టమైతుండే సగం దినం కట్టెలేరక ఏర్కరానికనే పోయే పరిస్థితి ఉండే పిల్లల్ని చిన్నోళ్ళని ఇంటినిచ్చి పెట్టి పొయ్యిల కట్టెల కోసం పొలాల పట్టు తిరుగుతుంటే ఆ దుఃఖం చూసి ఆడబిడ్డల్ని ఆదుకోవాలని ఆనాడు సోనియమ్మ దీపం పథకం ద్వారా గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందల రూపాయలకే సిలిండర్ అందుబాటులోకి తెస్తే కట్టెల పొయ్యితో కన్నీళ్లు గారుస్తున్న ఆడబిడ్డల్ని అక్కునబెట్టి చూసుకునేది సోనియమ్మ మేము ఆడబిడ్డల్ని అట్లా ఆదుకుంటే నరేంద్ర మోడీ కేసీఆర్ కలిసి నాలుగు ఉన్న సిలిండర్ పన్నెండు వందలు చేసారు మా అక్కలకు తెలియదా ఇలా మా కళ్ళంత వచ్చింది కదా అందుకే వాళ్ళ కష్టాలు చూసి పన్నెండు వందలు కాదు ఆడబిడ్డలు సొమ్ము దోసుకున్నాడు బాగుపడాడు అందుకే పేద ఇంటి ఆడబిడ్డలకు ప్రతి ఇంటికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డలు ఆదుకొని ఇవాళ ప్రతి పేద ఆడబిడ్డ కళ్ళల్లో ఆనందం మేము చూస్తుంటే వీళ్ళ కడుపు కసిమసి అవుతున్నది కేసీఆర్ కడుపు నరేంద్ర మోడీ కడుపు ఈ ఆడబిడ్డలకు ఐదు వందలకే సిలిండర్ ఇస్తే మా మాట ఎందుకు వింటారు ఆ సిలిండర్ గుంజుకోవాలి గుంజుకోవాలంటే కాంగ్రెస్ను ఓడగొట్టాలని వాళ్ళ కుట్ర జరుగుతుంది మిత్రులారా ఇదే కాదు మిత్రులారా వ్యవసాయం ఉన్న వాళ్ళకే ఉచిత కరెంటు పొలం ఉన్న వాళ్ళకే ఉచితంగా ఇస్తే భూమి లేని మాలాంటి పేదలకు మా ఇంటి కరెంటు బిల్లు తడిసి మోపెడైతుందని మా పాదయాత్రలో చాలా మంది పేదోళ్ళు వచ్చి చెప్తే మేము ఆలోచన చేసినాం పార్టీ అనుమతి తీసుకున్నాం రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారితో మాట్లాడినాం అందుకే ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు ఇచ్చి జీరో బిల్లు ఇయాల పేదవాడి ఇంటికి తీసుకొచ్చి బిల్లు కట్టాల్సిన పని లేదు జీరో బిల్లు అని చెప్పి ఇవాళ పేదవాళ్ళని ఆదుకున్నాం ఇవాళ పేదవాళ్ళ ఇంటికి కరెంటు వెలుగుతుంటే పేదవాడి కళ్ళల్లో ఆనందం చూసి ఓర్వలేని కేసీఆర్ నరేంద్ర మోడీ కుట్ర చేసి కాంగ్రెస్ను ఓడగొట్టాలి కాంగ్రెస్ను ఓడగొడితే ఉచిత కరెంటు ఇంటికిచ్చేది రద్దవుతుందని పన్నాగం చేస్తారు ఇదే కాదు ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ప్రతి పేదవాడు సొంత ఇంటి కల నిర్వహాలని ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి పేదవాళ్ళను సొంత ఇంటి వాడిని చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది ఆనాడు మంత్రిగా దామోద రాజనరసింహ గారు కొండ సురేఖ గారు పేదవాళ్లకు లక్షలాది ఇల్లు ఇప్పించిన చరిత్ర కానీ కేసీఆర్ ఏమన్నాడే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన డబ్బా ఇండ్లు డబ్బా ఇండ్లు వద్దు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దన్నాడు నేను నా సోలీని సన్నాసిని దద్దమ్మను ఈ మెదక్ జిల్లాలో ఎన్ని డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినవని అయితే గీతే ఇంద్రవా మీ ఎర్రవల్లిలో కమిషన్లు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినవు నిన్నగాక మన ఎర్రవల్లి ఫామ్ హౌస్ ముందలా నీ ఈపులు పక్కన వలుగుతాయి బిడ్డా మాకు ఇన్లీమన్నావు ఎందుకు ఇవ్వలేదని మననే చాలా మంది పోయి ఫామ్ హౌస్ ముందల గేటు ముందల కేసీఆర్ ఈపులు విమానం మొత్తం అవుతాయని అక్కడికే పోయారు మరి ఇవాళ నేను అడుగుతున్నా మా రెవెన్యూ మంత్రి మా హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పేదవాడికి ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి మీ ఆత్మ గౌరవం నిలబెట్టడానికి మనం పథకం ప్రారంభించుకుంటే పేదోడికి సొంతిల్లు వస్తే వాని ఇంటి ముందల కాళ్ళ మీద కాలేసుకొని కుర్చీలో కూచుట్టడానికి కక్ష కట్టి కాంగ్రెస్ను ఓడగొట్టి ఆ ఇచ్చే ఇండ్లు రద్దు చేయాలని ఢిల్లీలు ఉండే మోడీ గజ్వేల్లో ఉండే కేడీ గచ్చి కుట్ర చేస్తున్న మాట ఇక్కడున్న యువకులకు నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా అవన్నీ చేసినాం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చినాం రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసినాం గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇచ్చినాం రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం నిన్న కాక మొన్న మామ అల్లులు ఇద్దరు తయారైన రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తామని నేను ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మెదక్ చర్చి సాక్షిగా ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా ఆగస్టు లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత మాది మా ప్రభుత్వాన్ని మాట నేను మాట ఇస్తున్న మిత్రులారా తెలంగాణ రైతాంగానికి ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్న ఆగస్టు లోపల మీ రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది ఇదే కాదు వచ్చేసారి పండించే వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే బాధ్యత నాది వంద రోజుల్లో ఇచ్చిన ఆరు పథకాలలో ఐదు పథకాలు అమలు చేసి నూరో రోజు ఎన్నికల కోడొచ్చి ఎన్నికల క్షేత్రంలో మేముంటే వెనుకంగా కాళ్ళల్లో కట్టబెట్టాలని కేసీఆర్ ఆయన అల్లుడు బయలుదేరింది నేను ఆ చెప్పిన దూలం లెక్క పెరిగితే సరిపోదు దూడకున్న అన్న ఉండాలి హరీష్ రావు నీకు పదేళ్ళు గార్దు లెక్క నువ్వు నీ మామ ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నారు డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే ఇంటికో ఉద్యోగం ఇవ్వలే దళితుల మూడెకరాల ఎకరాల భూమి ఇవ్వలే ఫీజు రియంబర్స్మెంట్ చేయలే గిరిజనులకు రిజర్వేషన్లు పోడు భూముల పట్టాలు ఇయ్యలే మా మిత్రుడు చెప్తున్నాడు మాదిగల ఏబిసిడి వర్గీకరణ చేయలే ముదిరాజులను బీసీ డి నుంచి ఏ గ్రూప్లకు బదలాయింపు చేయలే సోడా పదేళ్ళు నువ్వు ప్రభుత్వంలో ఉండి పళ్ళి పెట్టి ఇవాళ వచ్చి వంద రోజుల్లో మేము ఇన్ని చేస్తే అప్పుడే దిగిపో దిగిపో అని అంటున్నావు ఏం అల్లా తప్పకి వచ్చినాం అనుకుంటున్నావా అడుక్కుంటూ వచ్చినాం అనుకుంటున్నావా అయ్య పేరో మామ పేరో చెప్పి కుర్చీలో కూర్చున్నాం అనుకుంటున్నావా బిడ్డ నీలాకటోళ్ళం తొక్కుకుంట తొక్కుకుంట ఇక్కడికి వచ్చినాం పదేళ్ళు ఇక్కడనే ఉంటాం ఎవడొస్తాడో నువ్వొస్తాడో నీ మామొత్తాడో నీ బామార్తో వాళ్ళని గుట్టించిన అయ్యొస్తాడో ఎవడొస్తాడో రాండి బిడ్డ పండబెట్టి తొక్కకపోతే చూస్తాం పదేళ్ళు ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది ప్రజాపాలన జరుగుద్ది ప్రజల కష్టాలన్నీ తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అందుకే మిత్రులారా నరేంద్ర మోడీ ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు పదిహేనుల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తానే ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసినందుకు బండగేసి మోడీ ప్రభుత్వాన్ని కొట్టాలి అని చెప్పి నేను ఇక్కడ ఉన్న మా మిత్రులకు చెప్తున్నా రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామని ఢిల్లీ సరిహద్దులో వందలాది మంది రైతులను కాల్చి చంపిన చరిత్ర భారతీయ జనతా పార్టీది రైతులను చంపిన బీజేపీ ప్రభుత్వాన్ని బొంద పెట్టాలి అని చెప్పి తెలంగాణ రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి పేదవాడికి సొంతంటి కళ్ళు నెరవేర్చడం రెండు వేల ఇరవై రెండు లోపల అని చెప్పిండు ఏ పేదవాడికి ఇల్లు ఇవ్వలేదు అందుకే మోడీ ప్రభుత్వాన్ని బీజేపీని గద్దె దించాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇదే కాదు జన్ ధన్ ఖాతాలో స్విస్ బ్యాంకులో లక్షలాది కోట్ల రూపాయలు నల్లధనం ఉంది ఆ నల్లధనాన్ని తెచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని నరేంద్ర మోడీ చెప్పాడు నేను అడుగుతున్న మా అక్కల్ని మా సోదరులని మోడీ మీ ఖాతాలో ఒక్క పైసా నేసిండా పది పైసలన్నేసిండా ఏకాన కూడా మన ఖాతాలే అని మోడీ గారు పది తర్వాత వచ్చి మళ్ళా పార్లమెంటు ఓటు అడుగుతున్నాడు అంటే మోడీ ఎన్నిసార్లు అయినా మనల్ని మోసం చేయొచ్చు అని అనుకుంటున్నాడు అందుకే ఆలోచన చెయ్యండి మిత్రులారా ఎప్పటికైనా పేదవాడి ప్రభుత్వం పేదవాడికి అండగా నిలబడేది ఈ మూడు రంగుల జెండాని ఈ మూడు రంగుల జెండా నమ్ముకున్నోడు పాడైనోడు ఎవడు లేడు మూడు రంగుల జెండా అండగా ఉంటే ఏదైనా ఛేదించవచ్చు అందుకే నా ముదిరా సోదరులకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను ముదిరాజు బిడ్డలారా మీరు ఆలోచన చేయండి మీ సోదరుడు పేదోడు మీ ఇళ్ల పుట్టి మీ ప్రతిష్ట నీల మదుకియాల ఒక్క పక్కన గడిలలో ఉండే దొర ఉన్నాడు రెండో పక్కన ఓ రెడ్డి ఉన్నాడు మరి పేద బలహీన వర్గాల ముదిరాజు బిడ్డకు పార్లమెంట్ టికెట్ ఇచ్చినాం ఇందిరమ్మ వారసుడిగా ప్రకటించినాం ఇవాళ మీ బిడ్డని గెలిపించుకునే బాధ్యత మీ మీదనే ఉంది ఎవడైనా ఎవడైనా తులం ఇచ్చిండాను వనమిచ్చిండాను ఆఫ్ ఇచ్చిండాను ఫుల్ ఇచ్చిండాను ఏదన్నా నమ్మిత్రంటే బిఆర్ఎస్ అభ్యర్థి ఎవడో మీకు తెలుసా మల్లన్న సాగర్లో యాభై వేల ఎకరాలు గుంజుకొని ఏటిగడ్డ కిష్ణాపూర్ మల్లన్న సాగర్ ప్రాంతంలో పేద రైతులను గోదావరి జలాలలో ముంచి పోలీసు ఉక్కు పాదాలతో తొక్కించి పోలీస్ స్టేషన్ల ఆడబిడ్డలను కొట్టించి మీద దాడులు చేసిన దుర్మార్గుడే అభ్యర్థి మీరు కావాలంటే మల్లన్న సాగర్ రంగనాయక సాగర్ కొండపోచమ్మలో మునిగిపోయిన రైతుల దగ్గరికి వెళ్ళండి అడగండి ఈ దుర్మార్గుడు వెంకట్రామరెడ్డి ఎవడు కలెక్టర్ గా ఉండి ఇక్కడ రైతుల భూములు గుంజుకున్నాడు కాదా వందలాది రైతుల కుటుంబాల మీద కేసులు పెట్టినోడు కాదా మల్లన్న సాగర్ మా భూములు ఏమో అని అంటే పోలీసులను పెట్టి ఆడబిడ్డలను పరిగెత్తించి పరిగెత్తించి కొట్టినోడు ఈ వెంకట్రామరెడ్డి కాదా ఏ ఊరోడు ఎక్కడోడు ఎక్కడికొచ్చిండు ఇక్కడ ఎంపీ కావాలనుకుంటుండో ఆలోచన చేయండి ఎందుకు ఇచ్చిండు కేసీఆర్ నమ్మిన బంటు కాసిం రిజ్వి నిజాంకి ఎట్లయితే గులాంగిరి చేసిండో ఫామ్ హౌస్ గులాంగిరి చేస్తాడు కాసిం రిజ్వి తెలంగాణ ప్రజల మీద ఎట్లా దాడులు చేపించిండో మల్లన్న సాగర్లో పద్నాలుగు గ్రామాలను పొట్టన పెట్టుకున్న వెంకట్రామరెడ్డిని ఇలా బీఆర్ఎస్ అభ్యర్థిగా పెట్టిండు నేను అడుగుతున్నా పెద్దలు మదన్ రెడ్డి లాంటి వాళ్ళు పువ్వ లేనప్పుడు బుక్కడు పువ్వ పెట్టినోడు మదన్ రెడ్డి లాంటి టికెట్ ఇవ్వకుండా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన రెడ్డికి టికెట్ ఇచ్చిండంటే కేసీఆర్ నీతి ఏందో జాతి ఏందో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి మిత్రులారా అందుకే మిత్రులారా మోడీని చూసినాం ఢిల్లీలో గల్లీలో కేడీని చూసినాం వీళ్ళిద్దరు తోడు దొంగలే గూడు పుటానే మన డిసెంబర్లో కేడీని పొందబెట్టిండ్రు ఇక వంతు మోడీకి వచ్చింది ఒక్కరిని కాదు ఇద్దరు తోడు దొంగల్ని తుదముట్టించే వరకు ఓడిస్తేనే ఈ ప్రాంత తెలంగాణకు న్యాయం జరుగుద్ది మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది అందుకే మిత్రులారా ఇంకా నాలుగున్నర ఏళ్ళు ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ ఉంటది ఆ తర్వాత మళ్ళొక్కసారి ప్రజల ఆశీర్వాదంతో ఇంకో ఐదేళ్ళు మొత్తం పదేళ్ళు అధికారంలో ఉంటాం మీ సమస్యని పరిష్కరించే బాధ్యత మాది మీకు మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది బస్సు ఉచిత ప్రయాణం ఇచ్చే మాది ఆరోగ్యశ్రీ పథకం అమలు చేసే బాధ్యత మాది మీ ఇంటికి ఉచిత కరెంట్ ఇచ్చే బాధ్యత మాది రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత మాది ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మీరు పండించిన పంటను కొనే బాధ్యత మాది ఇన్ని పనులు చేయాలనుకుంటున్న మేము మిమ్మల్ని వజ్రాలు వైదుర్యాలు అడుగుతలేం మనులు మాణిక్యాలు అడుగుతలేం మీ విలువైన సారవంతమైన భూములు అడుగుతలేం ఏమడుగుతున్నా మిత్రులారా మిమ్మల్ని ఏమడుగుతున్న మిత్రులారా ఏమడుగుతున్నా మిత్రులారా ఎంతో మంది ఎన్నో సార్లు ఎవరెవరి కోసారు ఇరవై ఏళ్ళు బీఆర్ఎస్ బీజేపీ ఈ ఒక్కసారి బలహీన వర్గాల బిడ్డ పైసలు లేకపోయినా ఎన్నికల్లో గెలవచ్చని ఓ బలహీన వర్గాల బిడ్డకు ఓటేసి ప్రజాస్వామ్యం మీద నమ్మకం కలిగించండి విశ్వాసం కలిగించండి ప్రజా సేవలో ఉంటే పేదవాడైన పార్లమెంటుకు పోతాడని ఈ మెదకు గడ్డ నుంచే గెలిపించండి అని చెప్పి నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నీ దమ్మాదుని గెలిపించడానికి మీరు సిద్ధమా సిద్ధమా ఇందిరమ్మ రాజ్యాన్ని కోటేయడానికి సిద్ధమా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడానికి సిద్ధమా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి సిద్ధమా సిద్ధం అన్న వాళ్ళు అందరు చేయి పైకెత్తి అందరు చేయి పైకెత్తి మిమ్మల్ని కూడా చూస్తున్నా మిద్ద మీద ఉన్న వాళ్ళని ఆడున్న వాళ్ళు కూడా ఎత్తాలి జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్